Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నాను. అలానే నేను కూడా బాగున్నాను. మరి ఈ రోజైతే ఒక మంచి అద్భుతమైన సందేశంతో మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఈ యొక్క వ్లాగ్ వచ్చేసి దేవుడి కోసం అండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి పూజలు అనేది వాళ్ళ యొక్క జీవితంలో ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రతి ఆడపిల్ల ప్రతిరోజు కూడా భగవంతుడిని ధ్యానం చేయడంలో ఎటువంటి తప్పు లేదు, ఎటువంటి దోషము లేదు. కావున ప్రతి స్త్రీ కూడా రోజు పూజ చేయాలనేది నా ఒక విన్నపం. ఇలా చేయటం మూలన మనకుండేటువంటి దోషాలు ఏమైనా ఉన్నా, ఇబ్బందులు ఏమైనా ఉన్నా తొలగిపోయే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. చాలామంది వారం రోజులు, వారాలు అంటే శుక్రవారం రోజు మాత్రమే దీపాలు పెట్టడం, లేదా లక్షవారం పూట మాత్రమే దీపాలు పెట్టడం, సోమవారం పూట మాత్రమే దీపాలు పెట్టడం, మిగతా వారాలు పెట్టకపోవడం, ఇలా ఏదో ఒక వారాన్ని అయితే వాళ్ళు పర్టిక్యులర్గా ఒక వారాన్ని అయితే ఎంచుకోవడం జరుగుతుంది. అలా కాకుండా రోజు నిత్య దీపారాధన కానీ, లేదు అంటే రెగ్యులర్గా దీప ఆరాధన కానీ, అంటే నిత్య దీపం అంటే ఇప్పుడు వెలుగుతూ ఉంటాయి కొన్ని దీపాలు ఆరకుండా. ఆ దీపం నేను ఎప్పుడు పెడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి కొండెక్కిపోతే నార్మల్ దీపం కూడా మనం పెట్టుకోవచ్చు. అలా రోజు సాయంత్రం పగలు వీలైతే ఓపికను బట్టి పెట్టుకోవడం వల్ల మంచిది, చాలా మంచిది. అయితే మనం మేను మనం ఈ వీడియో దేని గురించి అనేది ఏంటంటే, భగవంతుడు మనం రోజు పూజ చేస్తాం కదా, మరి భగవంతుడు మన పూజని ఆదరిస్తున్నాడా, తీసుకుంటున్నాడా అనే దానికి సంకేతాలు తెలుసుకుందాం. భగవంతుడు ఎలా అంటే, ఇప్పుడు మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా పువ్వులు భగవంతుడి పైనుంచి జారి పడితే భగవంతుడు మన పూజని మెచ్చాడని అర్థం. అలాగే దీపం వెలిగించిన తర్వాత మంచి కాంతివంతంగా దీపం వెలుగుతూ ఉంటే భగవంతుడు ఎంతో ఆనందించాడనేది మనం తెలుసుకోవాలి. అలానే మనం పూజ చేసేటప్పుడు పూజ సామాగ్రి అంతా సర్దుతున్నప్పుడు కానీ, పువ్వులు పెడుతున్నప్పుడు కానీ మన కంట్లో నుంచి తెలియకుండానే కన్నీరు అనేది వస్తుంది. నాకు చాలాసార్లు వస్తుంది, ఎప్పుడూ వస్తుంది. రోజు పూజ చేసేటప్పుడల్లా ఆ ఫీలింగ్ అయితే నాకు వస్తుందండి. అంటే మీకు అనిపించవచ్చు, మీకు వచ్చిందా ఎప్పుడైనా అని. నాకు ఎప్పుడు వస్తుంది. భగవంతుడిని చూస్తే చాలు కోరుకొని ఏం కోరుకోవాలనేది మర్చిపోతాను. ఆనంద బాష్పాలతో అలా చూస్తూనే ఉండిపోతాను అనమాట. సో అలాంటి ఆనంద బాష్పాలు ఏమైనా వస్తే భగవంతుడు మన పూజని ఆనందిస్తున్నాడని అర్థం.
అంతేకాదండి, మనం చేసేటువంటి పూజా విధానంలో చాలా చాలా అద్భుతమైన కొన్ని సంకేతాలు అయితే భగవంతుడు మనకి తెలుపుతాడు. అనుకోకుండా భగవంతుడు ఆ దేవ ఆ యొక్క దేవుడు ఉండేటువంటి పటాల దగ్గర పూజ గదిలో బల్లి కనిపించింది అనుకోండి, బహుశా ఆ బల్లి కనిపించినా కూడా మనకి అక్కడ భగవంతుడు ఉన్నాడు, మన యొక్క పూజని ఆయన తీసుకుంటున్నాడని మనం అనుకోవచ్చు. అంతేకాకుండా మన పూజ చేసేటప్పుడు కానీ, మంత్రాలు చదువుకునేటప్పుడు కానీ, మనసు మనసులో కోరిక ఏదైనా కోరుకునేటప్పుడు కానీ, అటువంటప్పుడు ఎక్కడి నుంచైనా ఏదైనా గంట మోగేటువంటి శబ్దం మనకి వినపడినా చాలా మన పూజ భగవంతుడు తీసుకున్నాడు అనే దానికి అదొక సంకేతం. అలానే మన పూజ చేస్తున్నప్పుడు శంఖం ఊదినట్టు కానీ శబ్దం వచ్చినా కూడా అది కూడా భగవంతుడి ఒక సంకేతమే. ఇలాగా ఎన్నో రకాలుగా భగవంతుడు మనకి సంకేతాలు అనేది కలగజేస్తాడండి. వాటిని మనం గుర్తించాలి. అంటే రోజు పూజ చేస్తున్నాం కదా, భగవంతుడు ఏ విధంగా మన పూజను తీసుకుంటున్నాడా లేదా, ఆయన ఆనందిస్తున్నాడా లేదా అనే ఒక సందేహం ఉంటుంది. ఏదో చేస్తున్నాం కదా అన్నట్టు కాదండి, భగవంతుడి మీద మనసు పెట్టి చేయండి. ఖచ్చితంగా ఆయన సంకేతాలు అయితే మీకు దర్శనాలు అవుతాయి. నాకైతే ప్రతిరోజు అవుతూనే ఉంటుంది. పువ్వులు పెడుతూనే ఉంటాను, పెట్టి పక్కన మళ్ళీ పెట్టేటప్పటికి శివయ్య నెత్తి మీద నుంచి పువ్వు పడిపోద్ది. ఇలా పెడితే అక్కడి నుంచి జారి పడుతుంది. మరి అవి జారి పడుతున్నాయో తండ్రి ఆనందంతో నాకు పువ్వులు ఇస్తున్నాడో తెలీదు. అయితే ఒకటండి, ఒకవేళ ఆ విధంగా పూజ చేస్తున్నప్పుడు పువ్వులు జారి పడిన వెంటనే ఆ పువ్వుని మనం ఒక ఎర్ర క్లాత్లో కట్టి మన మనసులో మంచిగా కోరికని కోరుకొని భగవంతుడికి ఆ పువ్వుని మనం మనకి ఇచ్చారు కాబట్టి ఆ పువ్వుని మనం రూపాయి కాసు ఒకటి పువ్వుతో కలిపి ఆ క్లాత్లో పెట్టి చుట్టి పెట్టి దానికి ఒక ధూపం వేసి మనం బీరువాలో పెట్టుకుంటే మంచిది అని నేను ఒకరు నాకు ఒకరు చెప్పారు. అలా పువ్వు పడినప్పుడు తీసుకోవాలి, అక్కడ అలా వదిలేయకూడదు అని. సో నేను చాలాసార్లు అలా వదిలేశాను. ఎప్పుడు కూడా పెట్టుకున్నాను, తలకి పెట్టుకున్నాను, కానీ ఇలా అయితే చేయలేదు నేను. ఎందుకు వచ్చింది నిజం చెప్తున్నాను. అయితే ఒత్తులు కూడా దీపారాధనకి ఒత్తులు కూడా ఎప్పుడు కూడాని అగ్రొత్తులతోనే వెలిగించాలండి. చాలామంది అగ్గిపెట్టుతో వెలిగిస్తారు. అగ్గిపెట్టుతోనైతే ఎప్పుడు వెలిగించకూడదు. అగ్రొత్తితో మాత్రమే దీపారాధన అనేది చెయ్యాలండి దేవుడికి. ఎందుకంటే అగ్గిపుల్లతో ఎందుకు వెలిగించకూడదు, దీంతో ఎందుకు వెలిగించాలి అంటే దానికి కూడా ఏదో అర్థం ఉంటుంది. నాకైతే దాని మీనింగ్ అంతగా తెలీదు. కొన్ని కొన్ని మాత్రం నేను తెలుసుకునే చెప్తాను. తెలియలేని వాటి గురించి ఏదో తెలిసినట్టయితే నేను చెప్పలేను.
దీపం, ధూపం అనే దానికి ఒక అర్థం ఉంది కాబట్టి అందుకోసమనే ఈ ఒక్క అగరొత్తులతో వెలిగిస్తే ఆ సుహాస గంధంతో మనం వెలిగించి మన జీవితం కూడా ఆ విధంగానే ఉంటుంది అని బహుశా అర్థమేమో, అది నేను అనుకుంటున్నాను. అదే అగ్గిపిల్ల అగ్గిపుల్ల అనేది ఆ విధంగా ఉండదు. అది మనం వెలిగించిన వెంటనే మంచి సువాసన గంధమైనటువంటి వాసన అయితే రాదు అగ్గిపెట్టి అగ్గిపుల్లతో. బహుశా అందువల్ల దాంతో వెలిగించొద్దు అంటారేమో. కొన్ని సందర్భాల్లో హడావిడిలో చాలామంది చేసేస్తారు మిస్టేక్ని, అలా చేయొద్దు. నెక్స్ట్ ఒకటి, పూజ చేసేట సమయంలో కొన్ని బ్యాడ్ సంకేతాలు కూడా ఉంటాయండి. చేస్తున్నప్పుడు తరచుగా ఏదో ఒక డిస్టర్బెన్స్ రావడం, ఎవరో మనల్ని అలా ఊరికే ఇలా ఏదో ఒక పని చెప్పడము, మనల్ని ఊరికే తట్టి లాగుతున్నట్టు, ఏ ఇలాది అందుకో అలాది అందుకో, ఏం చేస్తున్నావు ఏంటి అంటూ డిస్టర్బ్ అవు అవ్వడము, అది మనకి బ్యాడ్ సంకేతాలు. ఇంకొకటి ఏంటంటే ఆవులింతలండి. పూజ చేస్తున్నప్పుడు మనకి ఆవలింతలు వచ్చినా కూడా మంచిది కాదు, మనలో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అర్థం. ఆవలింతలు తరచుగా రాకూడదు. అంటే పూజ స్టార్టింగ్ నుంచి ఆవలింతలు లాంటివి ఏమైనా వస్తే కొంచెం కాళ్ళు చేతులు మొహం కడుక్కొని మళ్ళీ నెత్తిన నీళ్లు జల్లుకొని మళ్ళీ పూజని ప్రారంభించడం మంచిది. అలాగే పూజ చేస్తున్నప్పుడు ఆ టైంలో మనకి తుమ్ము వచ్చినా కూడా ఇంకా అది కూడా బ్యాడ్ సంకేతమే. తుమ్ములు కూడా రాకూడదు. దాన్ని కూడా మనం తుమ్ము వచ్చినప్పుడు అక్కడ ఏదైతే మనం ప్రారంభించామో దాన్ని పక్కన పెట్టి వెంటనే వాటర్ నోట్లో నోట్లో వేసుకొని పుక్కలించి నెత్తిన నీళ్ళు జల్లుకొని మళ్ళీ మన పూజని స్టార్ట్ చేయాలి. అలాగే కుంకుమ తీసి దేవుడికి పెడుతున్నప్పుడు మనకి తెలియకుండానే కింద జారి పడితే అది కూడా అపశకునమేనండి. అలా జారి పడకూడదు. దాన్ని కూడా మనం పడిన ఆ కుంకాన్ని తీసి పారే నీటిలో వేయాలి. అలా చేతిలో నుంచి జారి పడకూడదు. సో అదొకటి చూసుకోండి జాగ్రత్తగా. నెక్స్ట్ భగవంతుడికి ఎప్పుడూ కూడా మంచినీళ్ళు అనేది ఖచ్చితంగా మన పూజ మందిరంలో ఉండాలి. అది కూడా జాగ్రత్తగా చూసుకోండి. మరి నేనైతే ఈరోజు శుక్రవారంతో అమ్మవారికి మంచిగా పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారికి, ఆ శివయ్యకి, ఆ రాఘవేంద్ర స్వామికి మంచిగా దీపారాధన అయితే చేశాను. దీపం అంతా అంతా అయిపోయిన తర్వాత నాకైతే ఎంతో ఆనందం, ఎంతో ప్రశాంతమైన వాతావరణం అనిపిస్తుంది. భగవంతుడికి మనం ఎంత దగ్గరగా ఉంటే దాని యొక్క ఫలితమే వేరండి, చెప్పలేనంత ఆనందం. కష్టం వచ్చినా సుఖం వచ్చినా మనం భగవంతుడికి చెప్పుకోవడం అంత మంచి పని ఇంకేమీ ఉండదు. అందరూ అదే చేయండి, దైవానికే చెప్పుకోండి. మనకి లేట్ అయినా పరిష్కారం పక్కా జరుగుతుంది, దొరుకుతుంది. హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఉన్నాడు.
జై హింద్. భగవంతుడు ఉన్నాడని తలిచి జై శ్రీరామ్ అంటూ మీ యొక్క పనుల్ని మొదలు పెట్టండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా జై భవానీ అంటూ మీరు వెళ్ళేటువంటి వెహికల్ ఏదైతే ఉందో స్టార్ట్ చేసి మీ ప్రయాణాన్ని ముగించుకోండి.